హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను వంకాయ బంగాళదుంప శనగపప్పుతో అయితే ఒక టేస్టీగా ఉండే కర్రీ అయితే చేశాను. చూస్తుంటే అలా నోరు ఊరిపోతుంది. ఆ కర్రీ మీకు కూడా కావాలంటే ఒకవేళ మీరు చేసుంటే కామెంట్ పెట్టండి, లేకపోతే ఈ కర్రీని మన వీడియోలో మన ఛానల్ అయితే చూసి ఎలా చేయాలో నేర్చేసుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి బాండీ పెట్టి దానిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానిలో కొంచెం జీలకర్ర, ఆవాలు వేసి వాటిని చిటపట్లాడాక కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. అవి కూడా కొంచెం వేగాక ఆనియన్స్ అయితే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేయాలి. నేనైతే ఇక్కడ ఒక ఆనియన్ అయితే వేసుకున్నాను. వాటిని కూడా మంచిగా మనమైతే పచ్చివాసన పోయేంత వరకు వాటిని కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, తిప్పుతూ వేయించుకోవాలి. ఆ తర్వాత దానిలో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక దాన్ని కూడా పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలి. దీనిలో మనకి నచ్చితే కనుక అల్లం వెల్లుల్లి పేస్టే కాకుండా దాంట్లో కొంచెం కొబ్బరిని అయితే యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి కొంచెం పసుపునైతే యాడ్ చేసి మళ్ళీ పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక మీ దగ్గర ఉంటే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. నేనైతే బంగాళదుంప ముక్కల్ని చిన్న చిన్న మీడియం పీసెస్లా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే నానబెట్టుకున్నాను. అవి తెచ్చేసి అయితే ఇప్పుడు బాండీలో వేసాను. అవి కూడా మనం ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత అవి ఫైవ్ మినిట్స్ వేగిపోయాక చిన్న చిన్నగా నేనైతే వంకాయ ముక్కలను కూడా కట్ చేసుకున్నాను. అవి కూడా తెచ్చి బాండీలో వేసి రెండింటిని బాగా కలిపి అవి కూడా ఇంకో టెన్ మినిట్స్ అయితే బాగా మగ్గేదాకా వేయించుకోవాలి. వంకాయ బంగాళదుంపలు మంచిగా కొంచెం మగ్గిపోయాక టమాటా పీసెస్ని అయితే దాంట్లో వేయాలి. నేనైతే ఈ కర్రీకి వచ్చేసి ఒక టమాటా అయితే తీసుకున్నాను. మీరు కూడా మీకు ఎంతైతే తినగలుగుతారో మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మనం ఇవైతే తీసుకోవాలి. నేను నెక్స్ట్ వచ్చేసి హాఫ్ అన్ అవర్ ముందుగా నేనైతే శనగపప్పులు నానబెట్టుకున్నాను. అవి కూడా తెచ్చి వీటిలో వేసి బాగా మిక్స్ చేశాను. ఈ శనగపప్పు వేయడం వల్ల డిఫరెంట్ టేస్ట్ అయితే మనకు వస్తుంది. నాకు శనగపప్పు వేయడం వల్లే కర్రీ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా ఏ రెసిపీతో కలిపి శనగపప్పును వేసి చేస్తారో మీరు కామెంట్ పెట్టండి, నేను కూడా ట్రై చేస్తాను. నాకైతే కొంచెం పసుపు సరిపోలేదనిపించింది, పసుపు అయితే నేను వేసుకున్నాను. మధ్యలో పసుపు తక్కువ తినే వాళ్ళు ఉంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసాక మళ్ళీ ఇంకోసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ముక్కలు కూడా బాగా మగ్గితే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోసారి మూత పెట్టేసి ఇంకో టెన్ మినిట్స్ అయితే బాయిల్ చేస్తే కొంచెం మూత తీసాక మనం దాంట్లో కొంచెం కారం, మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసి కలిపి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనమైతే కర్రీని కుక్ చేసుకోవాలి. చెప్పడం మర్చిపోయాను, మధ్యలో అయితే వాటర్ వేసుకోవాలి. వాటర్ అనేది అటు ఎక్కువ తీసుకుంటే మాత్రం కర్రీ కొంచెం బాగా దగ్గరగా అయిపోతుంది. కాబట్టి మనం నేనైతే ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. మీరు కూడా వాటర్ క్వాంటిటీ చూసుకొని వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కర్రీని అయితే కుక్ చేసుకోవాలి. ఫైనల్గా కర్రీ అయితే ఇలా వచ్చేసింది. చాలా టేస్టీగా అయితే ఉంది. నేను కూడా తిని చూసాను, చాలా బాగుంది. ఎవరైనా చేయకపోతే మన ఛానల్లో ఈ రెసిపీని అయితే చూసి ట్రై చేయండి. Thank you for watching.